Chintali hi. Chintali, Chintali. ఓ బాతులను ఇట్లా కూడా తినేస్తారా మీరు? పచ్చిగానే తినేస్తారా? వండుకోరా మమ్మీ? అమ్మో చాలా డేంజర్ వీడు. చూడండి ఎట్లా తినేస్తున్నాడో, ఎట్లా కొట్టేస్తున్నాడో దాన్ని. చింతల్లి తినేసి తలకాయ కూడా తినేసి, దాని లెగ్స్ ఏవి మరి? లెగ్స్ కూడా తినేసే ఒకేసారి అయిపోతుంది. అయిపోయిందా దాని పని? అయిపోయిందా? నెక్స్ట్ ఏంటి వెతుకు. బుక్కా? వెనకలే ఉంది నీ బుక్. బుక్ చదువుకుంటాడేమో ఇంకా. ఫోనా? ఎవరికి ఫోన్ చేయాలి? ఎవరైనా పిలుస్తావా కంపెనీకి? ఇద్దరం మీ బాతుని తినేద్దాం మనం అని డక్కని. ఫోన్ అంటే చేయమ్మా, నీ దోస్తులకి ఫోన్ చెయ్యి. అబ్బా ఏంటి అబ్బో? ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? మీకేమైనా అర్థమవుతుందా చింతల్లి భాష? చింతల్లి ఒకసారి ఫోన్ చేయవా డాడీకి? ఫోన్ అంటే చేయి. ఆమె తిన్నావా నాన్న అని అడుగు. చిట్టి తల్లి మమ్మీ మా అమ్మకంట ఫోన్ చేయి. మా అమ్మ ఇలా కూడా వేసుకుంటారా ఫోన్ని తలలో? ఇట్లా వేసుకొని ఫోన్ మాట్లాడతారా? ఏంటి బూబు? అదేం పాట మమ్మీ? ఒక పాట పాడవమ్మా చిట్టి తల్లి, నా బంగారు తల్లి ఒక పాట పాడవా? ఎంత క్యూట్గా ఉన్నావు బంగారు. మమ్మీ ఒక సాంగ్ పాడమ్మా. చిట్టి తల్లి సాంగ్ పాడిద్ది, డ్యాన్స్ వేస్తుందంట. అయ్యో ఏమైంది, కోపం వచ్చిందా? అది అయిపోయింది, ఫోన్ పని అయిపోయింది. అదేంటి మమ్మీ రిపేర్ చేస్తావా దాన్ని? దాన్ని కూడా రిపేర్ చేస్తావా? ఓ దాన్ని కూడా తినేస్తావా? సరే తినే, వద్దంట అది కూడా. ఇంకా చదువుకో. ఇక అన్ని గేమ్స్ అన్నీ అయిపోయినాయి. చిట్టి తల్లి ఇప్పుడు చదువుకుంటుంది. బుక్ని ఇట్లా కూడా పట్టుకుంటారా ఉల్టా? ఓ my God, నాకు తెలియదు ఇప్పటి వరకు బుక్ని ఇలా పట్టుకోవాలని. ఓకే ఆ? అమ్మో. చిట్టి తల్లి, ఏం చదువుతున్నావు? నాకొద్దమ్మా, నేను చదువుకున్నా, అయిపోయింది నా చదువు. ఏంటి? ఏమంటున్నావు చిట్టి తల్లి? బుక్ మీద కూర్చొని కాలు పెట్టుకొని చదువుతారా ఎవరైనా? నీకు చదువు వస్తుందా మమ్మీ అట్లా చేస్తే? అమ్మా, ఓపెన్ చేయి, బుక్ ఓపెన్ చేసుకొని చదువుకోమా. Very nice. Cat ఏది? దాంట్లో క్యాట్ ఏది చూపి. Cat, cat. Dog ఏది? డాగ్. కుక్క పిల్ల ఏది మమ్మీ? అమ్మో, అది కుక్కనా? మరి క్యాట్, క్యాట్ ఏది? అది క్యాటా? అబ్బో, యాపిల్, యాపిల్. బాల్ ఏది? బాల్, బాల్, బాల్ ఏది మమ్మీ? బుక్లో మమ్మ. హలో, బాల్ ఏది? అదా బాల్? బా, నా తల్లి, నా చిన్ని తల్లి అమ్మ ఇది. గ్రేప్సా మమ్మీ నువ్వు తినేది? ఫిష్ తినేసేయమ్మ, ఫిష్ ఉంది ఇక్కడ. ఫిష్ చెప్పు. హార్స్ ఏది? హార్స్.